మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కిషన్ రావుపేటకు చెందిన నల్లూరి మల్లేష్ అనే 26 సంవత్సరాల యువకుడు నేతకానికి హత్య చేయబడ్డాడు. దాని మీద అతడి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేము హత్య కేసు మరియు ఎస్సీ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. ఇటు దర్యాప్తులో భాగంగా అతన్ని చంపిన వారు అదే గ్రామానికి చెందిన నైనాల రాజిరెడ్డి అలియాస్ రాజయ్య, నైనాల వాళ్ళ తమ్ముడు నైనాల మల్లారెడ్డి అలియాస్ మల్లేష్ మరియు వాళ్ళ స్నేహితుడు హరీష్ మరియు అతని కొత్తపేట విలేజ్ వీళ్ళు చంపినారని తెలిసి దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ఎవరైతే A1 ఉన్నాడో అతని బిడ్డ ఉంటది. ఆ బిడ్డకును ఈ మృతుడికి గత 2022 సంవత్సరం నుంచి ఈమెను ప్రేమ పేరుతోటి వెంబడి పడుతుందని చెప్పేసి వాళ్ళ ఫిర్యాదులు గతంలో 22 నుంచి పోలీస్ స్టేషన్లో రావడం జరిగింది. దాని మీద 4-5 కేసులు కూడా రిజిస్టర్ అయినాయి. తర్వాత ప్రతిగా కూడా ఏంటంటే మృతుడు A1 and A2 మీద కూడా ఎస్సీ కేసు పెడతారు. దాంట్లో ఇద్దరు కూడా రిమాండ్ అవుతారు. తర్వాత ఆ మనస్పర్ధలు అట్లనే కొనసాగుతుంది. మొన్నటి రోజు 17వ తారీఖు రోజు ఎవరైతే మృతుడు ఉన్నాడో ఈ A1 ఇంటికి రాజయ్య ఇంటికి వెళ్ళి వాళ్ళ బిడ్డను బెదిరించిందని చెప్పేసి ఆమె A1 phone చేస్తుంది. మల్లారెడ్డి రాజయ్య ఫోన్ చేస్తే అతను ఆటో డ్రైవర్, కాల్ ఉండదు అతను. ఆటో డ్రైవర్ బంద్ చేసుకుని లక్ష్మీపేటలు ఉంటే ఆ ఫోన్ కాల్ అందుకొని వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి నువ్వు ఇంటికి రా అని చెప్పేసి వాళ్ళ తమ్ముడికి అంటే వాళ్ళ తమ్ముడు మల్లేసి తర్వాత ఈ వాళ్ళ ఫ్రెండ్ హరీష్ కలిపి కిషన్ రావుపేటకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇద్దరు మళ్ళీ వేధిస్తున్నా అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్దామని చెప్పి రమ్మంటే పాత కాగితాలు తీసుకుని రమ్మని చెప్పేసి వీళ్ళిద్దరు A1 అక్కడే ఆటో ఉండి A2 A3లు మోటార్ సైకిల్ మీద వస్తుంది. ఈయన కాగితాల గురించి వెనకాల ఉంటుంది. A2 A3 motor cycle మీద వస్తుంటే వెల్గటూరు బ్రిడ్జ్ దగ్గర మృతుడు కనిపిస్తే అతను మోటార్ సైకిల్ ఆపి అతను దొరకబట్టి గొడవ అవుతుంది. ఆ ఘర్షణలో వీళ్ళిద్దరు A2 A3 మృతుడిని కొడతారు. ఈ లోపు అతనికి ఫోన్ చేస్తాడు A1, ఇద్దరు ఇక్కడ దొరకబట్టిన రా అంటే అతను ఇమీడియట్ ఏంటంటే ఆ కాగితాలు అక్కడ పడేసి ఇంట్లోకి వెళ్ళి కత్తి తీసుకుని ఆటోలో పెట్టుకుని వస్తాడు. వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఘర్షణ అవుతుంది. అక్కడ చుట్టుపక్కల వారందరూ జమ అవుతారు. జమ అయిన తర్వాత మీరు అందరూ ఎందుకు కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఒకరు 100 డయల్ కాల్ చేస్తారు. పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు లేట్ అవుతుందని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నామని చెప్పి మృతుడిని A2 A3 వెనకాల కూర్చుని పెట్టుకుని A1 drive చేసుకుంటూ వచ్చి పోలీస్ స్టేషన్ అని చెప్పి అక్కడికి తీసుకుంటారు. కానీ పోలీస్ స్టేషన్ కాకుండా కోట్లింగాల రోడ్డు పాత వైన్ షాప్ వెనకకి తీసుకెళ్లి అక్కడ ఆపి ముందున్న కత్తితోటి ఇంకా ఆటోని అతన్ని 2-3 సార్లు నరుకుతాడు. దాంట్లో భాగంగా హరీష్ అనే వ్యక్తి కూడా కుడి చేయి గాయమైంది. తర్వాత అతన్ని ఆటోలోకి వెళ్ళి విచక్షణ రహితంగా నరికి చంపి అక్కడ పడేసి పారిపోతారు. ఈ రోజు మేము సమాచారం మేరకు ధర్మపురి సిఐ రామనరసింహారెడ్డి గారు మరియు వెల్గటూరు ఎస్ఐ ఉమాసాగర్ నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఆటోను, హత్యకు ఉపయోగించిన కత్తి మరియు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు కోర్టుకు రిమాండ్ తరలిస్తారు.